ఏమైనా ఉంటుందా దాన్ని బట్టి ఆలోచిస్తాం.
ఓకే, బాలరాజు యాదవ్ గారు.
సార్ నమస్కారం సార్. ముందుగా శ్రీనివాస్ గారు, మీకు 99 యజమానానికి, ప్రేక్షకులకి, ప్యానల్ పెద్దలందరికీ నమస్కారం. ఇలా బీఆర్ఎస్ పార్టీగా మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ విధానాన్ని మాత్రం ఒక సందర్భంలో తప్పుపడుతూ బీఆర్ఎస్ పార్టీకి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చట్టబద్ధమైనటువంటివి ప్లస్ తమిళనాడు తరహాలో ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తామన్నారో ఆ రిజర్వేషన్ బలహీన వర్గాలకు కల్పించాలనేది బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తాం. ప్లస్ జీవోల ద్వారా కావచ్చు, వీరిచ్చేటువంటి ఈ అనేక రకాల అంశాల ద్వారా చట్టబద్ధమైన రిజర్వేషన్ రావు కాబట్టి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేసేదంటే తమిళనాడు తరహాలో అంటే రాజ్యాంగంలో 9 షెడ్యూల్ని మార్పివేసి ఆ రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉందని మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు శాసనసభలో బీఆర్ఎస్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ పెట్టేటువంటి రెండు బిల్లు ఏదైతే విద్యా ఉపాధి అంశాల్లో కావచ్చు, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కావచ్చు, ఈ మూడు అంశాల పట్ల ఏదైతే రెండు బిల్లులు పెట్టారో ఆ రెండు బిల్లులకు బీఆర్ఎస్ పార్టీకి మేము మద్దతు తెలిపాం. కాబట్టి మద్దతు తెలిపిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏముందంటే, మీరు ప్రధానమంత్రి మోదీని కలిసే సందర్భం సుమారు 55-56 సార్లు ఢిల్లీకి వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా బీసీల పట్ల కానీ, బీసీ అంశాల పట్ల కానీ, బీసీలకు పంపినటువంటి ఢిల్లీకి పంపిన బిల్లుల పట్ల కానీ మాట్లాడిన సందర్భం లేదనేది బీఆర్ఎస్ పార్టీ వాదిస్తాం. రెండో అంశం ఏంటంటే అఖిల పక్షాన్ని కానీ మీరు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది రాజ్యాంగంలో 9th షెడ్యూల్ని మార్చకుండా బీసీలకు రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పించలేము. జీవోల ద్వారా కల్పిస్తామంటే గతంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో 396 జీవో తీసుకొచ్చాం. ఆ జీవోని హైకోర్టు కొట్టివేసింది. తదనంతరం మేము సుప్రీంకోర్టు అప్పీల్ చేశాం. సుప్రీంకోర్టు కూడా మీరు 50% రిజర్వేషన్ అనేది సీలింగ్ ఉంది కాబట్టి మీరు ఎట్లా వెళ్తారని చెప్పి ఆ రోజు సుప్రీంకోర్టు కూడా మమ్మల్ని తప్పుపడితే ఆ రోజు ఎన్నికలు నిర్వహించాల్సిన సందర్భంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ పోను మిగతా రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి ఎలక్షన్ 2018 నిర్వహించిన సందర్భాన్ని కూడా ఇలా 99TV ద్వారా గుర్తు చేస్తాము. కాబట్టి ఎన్ని అంశాలు అనేవి కాంగ్రెస్ పార్టీకి తెలియని కాదు శ్రీనివాస్ గారు. ఎందుకంటే గతంలో 120 సంవత్సరాల చరిత్ర ఉంది. గతంలో కేంద్రంలో సుమారు 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 60 ఏళ్లు పాలించిన చరిత్ర ఉంది. మరి గతంలో బీహార్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఏలిన సందర్భం ఉంది. ఓబీసీల సమస్య వాళ్ళకి తెలియంది కాదు. ఎందుకంటే 1953లో కాకా కాలేల్కర్ కమిషన్ ఏం చెప్పిందో తెలుసు, వారు అధికారంలో ఉన్నప్పుడు. తర్వాత 1979లో మండల్ కమిషన్ సిఫార్సులు ఏందో వారికి తెలుసు. 80లో ఆమోదింపజేస్తే 80 నుంచి 92 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఈ దేశంలో ఉన్న వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా 1990లో సెప్టెంబర్ 6వ తారీఖు రోజు ఆ రోజు మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేద్దామని చెప్పేసి నాటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి విపి సింగ్ గారు ప్రయత్నం చేస్తే రాజీవ్ గాంధీ గారు దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు పార్లమెంట్ లో మాట్లాడిన సందర్భం, ఓబీసీల రిజర్వేషన్ అమలు చేస్తే దేశంలో అల్లర్లు వస్తాయి మొత్తం కూడా అని చెప్పేసి మాట్లాడిన సందర్భాన్ని కూడా ఇలా 99TV ద్వారా గుర్తు చేస్తా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన మాటలన్నీ కూడా ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ రెండు నాలుకల ధోరణిని వ్యవహరిస్తూ మళ్ళా బలహీన వర్గాలకు మోసం చేసే ప్రయత్నం ఏదైతుందో దాన్ని తప్పుపడతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీరు 42% రిజర్వేషన్ ఇవ్వడాన్ని ఎవరు కూడా వ్యతిరేకించరు. కానీ ఆ రిజర్వేషన్ ఎట్లా అప్లై చేయగలుగుతారు, ఆ రిజర్వేషన్ ఏ విధంగా బీసీలకు ఇవ్వగలుగుతారు చట్టబద్ధంగా అనే దాని మీదనే మాకు ఇవాళ ఆ అంశాల పట్ల భేదాభిప్రాయం ఉంది. దాన్ని డెఫినెట్ గా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దాన్ని అమలు పరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, స్థానిక సంస్థ ఎలక్షన్ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవైపు సారి ఈ విధంగానేమో చట్టబద్ధంగా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఒకవైపు గవర్నర్ గారి మీద తప్పు నెడతా ఉన్నారు, ఒకవైపు రాష్ట్రపతి మీద తప్పు నెడతా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం మీద తప్పు నెడతా ఉన్నారు. ఓకే, ఆ తప్పు నెట్టడంలో మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు, సంతోషం కాదనం మేమంటే తప్పు పెడితే తప్పు పట్టారు. కానీ మీ చేతిలో ఉన్న అంశాలు కూడా చాలా ఉన్నాయి కదా. బీసీలకు మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో సుమారు 60 అంశాలు మీరు కామారెడ్డి డిక్లరేషన్ పెట్టారు బీసీలకు సంబంధించి. మొదటి అంశం ఏదైతుందో బడ్జెట్ లో ప్రతి సంబంధించినటువంటి ఏడాదికి 20,000 కోట్లు పెడతామన్నారు శ్రీనివాస్ గారు. 20,000 కోట్లు పెట్టలేదు, రెండు బడ్జెట్ పెట్టారు వీళ్ళు. ఒక బడ్జెట్ లో 7,000 కోట్లు పెట్టారు, ఒక బడ్జెట్ లో 13,000 కోట్లు పెట్టారు. అంటే సుమారు 24,000 కోట్లను రెండు బడ్జెట్ లోనే బీసీలకు ఎగనామం పెట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. రెండో అంశం గుర్తు చేస్తా ఉన్నా శ్రీనివాస్ గారు, ఇలా కేంద్రం రాష్ట్ర కేబినెట్ ని విస్తరించుకునే అవకాశం ఎవరి చేతిలో ఉందండి? ముఖ్యమంత్రి చేతిలో ఉంది. ముఖ్యమంత్రి గారి బీసీల పట్ల ప్రేమ ఉన్నట్టయితే, ఇలా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఉన్నట్టయితే కేబినెట్ ఎంతమంది రావాలి బీసీలకు? సుమారు 7 నుంచి 8 మంది మంత్రులు రావాలి. ఇలా బీసీలు కేంద్ర కేబినెట్ రాష్ట్ర కేబినెట్ ఉంటే ఎంతమంది ఉన్నారు? ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ ఇప్పుడు గవర్నర్ మీదనో రాష్ట్రపతి మీదనో బీజేపీ మీద నెట్టే అంశాన్ని పక్కన పెడదాం. మీ చేతిలో ఉన్న అంశాలు ఏదైతుందో బడ్జెట్ మీ చేతిలో ఉంది, కేబినెట్ విస్తరణ చేసే మీ అవకాశం మీ చేతిలో ఉంది. ఇలా నామినేటెడ్ పోస్టు సంబంధించిన అడుగుతా ఉన్న శ్రీనివాస్ గారు, సుమారు 157 పోస్టులు ఇచ్చారు వీళ్ళు. 157 పోస్టుల్లో సుమారు 75-78% సంబంధించిన నామినేటెడ్ పోస్టులు ఒకే వర్గానికి ఇచ్చుకుంటూ బీసీలకు 37 పోస్టులు మాత్రమే ఇచ్చినారు. ప్రభుత్వ సలహాదారులు ఇవ్వని పరిస్థితి, ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ల పరిస్థితి ఇవ్వని పరిస్థితి, క్యాబినెట్ ఇవ్వని పరిస్థితి. మీరు క్యాబినెట్ నా కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినారు, ఎంబీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తామన్నారు, ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? సంచార జాతులకు రిజర్వేషన్ కల్పిస్తామన్నారు, ఎందుకు కల్పించలేకపోయారు? ఇవన్నీ అంశాలు కూడా మీ చేతిలో ఉన్న అంశాలు కదా. మీ చేతిలో ఉన్న అంశాలు మీరు అమలు చేయకుండా ఇలా జీవోల పేరుతోటి గవర్నర్ని తప్పుపట్టడము, రాష్ట్ర ఆమోద ముద్రల పేరుతో రాష్ట్రపతి తప్పట్టడం, కేంద్ర ప్రభుత్వం పట్టడం అంటే ఇవాళ ఒకవైపు మీరు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న అంశాన్ని బీఆర్ఎస్ పార్టీగా స్పష్టం చేస్తా ఉన్నాం. ఎస్, మీరు ఏదైతే 42% రిజర్వేషన్ పెట్టినారో దాన్ని బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తా ఉంది. దాన్ని చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అమలు చేయాల్సిన బాధ్యత హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మీద ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీగా మేము తమిళనాడు సంబంధించినటువంటి రిజర్వేషన్ల యొక్క రీసెర్చ్ కోసం పార్టీ ఒక బృందాన్ని కూడా పంపింది. 45 మంది మేము వెళ్తే నేను కూడా ఆ బృందంలో సభ్యుని. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, ప్రజెంట్ శాసనసభ్యులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ అందరూ వెళ్ళాం. మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా తమిళనాడులో అమలవుతున్న విద్యా ఉద్యోగ రంగాల్లో ఏదైతే 69 రిజర్వేషన్ ఉన్నాయో అక్కడ ప్రభుత్వానికి చాలా నిబద్ధత ఉంది. ఎందుకంటే 1992లో జయలలిత గారు ఆ రోజు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి మేము తమిళనాడుకు మళ్ళీ వెళ్ళాలంటే మీరు రిజర్వేషన్ ఇస్తేనే పోతానని చెప్పేసి 30 రోజులు అక్కడే ఉండి రిజర్వేషన్ సాధించిన విధానం. కానీ ఢిల్లీకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తే కనీసం ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే రాని పరిస్థితి ఉన్నది. ఇండియా కూటమిలు మొత్తం కూడా ఇండియా కూటమి ఎంపీలతో మీరు రాష్ట్రపతి దగ్గర మార్చ్ చేస్తామన్నారు, మార్చి చేయని పరిస్థితి. ఇవన్నీ కూడా డ్రామాల కోసం ఉపయోగపడ్డది తప్ప బీసీల కోసం ప్రయత్నం చేసినట్టుగా మాకు కనపడలేదు. ఆ రోజు బీసీల కోసం ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి నాయకత్వం, ఈ రోజు బీసీల కోసం డ్రామాలు ఆడుతుంది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అనేది అలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ అంశాలు స్పష్టంగా చెప్తాం. స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో బీసీల కోసం.